హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా ఒంగోలులో స్థానిక టీడీపీ నాయకులు పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి తన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ అనంతపురం జిల్లా Tadipatri municipal chairperson J C Prabhakar Reddy తనకు ఫోన్ చేసి భూ వివాదంపై అనుచిత వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నామని పెద్దిరెడ్డి అన్నారు. మతి భ్రమించి ప్రభాకర్ రెడ్డి బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఎవరూ భయపడేవారు లేరని అన్నారు. తాడిపత్రి నియోజకవర్గంలో భూ కబ్జాలను అక్కడ బెదిరించి సరిచేసుకోమని హితవు పలికారు. ఒంగోలుకొచ్చి మీరు ఏం చేయలేరని, మీతో ఏమి కాదని అన్నారు. మీసం మెలేసి చెప్తున్న నా వెంట్రుక కూడా పీకలేరని సవాల్ విసిరారు. నా భూములలో ఎవరూ కూడా ఎలాంటి జోక్యం చేసుకోవద్దని హైకోర్టు తీర్పు ఇచ్చిందని అన్నారు. ఒంగోలులో ఉన్న భూములకు మీకు ఎలాంటి సంబంధం లేదన్నారు. తాడిపత్రి డేరా బాబాకు ఎవరూ భయపడతారు, ఉడతా ఊపులకు ఎవరూ దరుచుకునేవారు లేరని అన్నారు. మీరు చేసే అరాచకాలు, దుర్మార్గాలను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ బాబు దృష్టికి తీసుకెళ్తామని, మీపై చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు హైకోర్టులో పోరాటం చేస్తామని అన్నారు.
మళ్ళా వారు మళ్ళీ ఎయిట్ ఫార్టీ టూకి నన్ను చంపుతాను కొడతాను
అన్న ఒకసారి అన్న ఒకసారి ఫోన్.
ఎయిట్ ఫార్టీ టూ పిఎంకి నిన్న సాయంత్రం మళ్ళా చేసి సైట్లో సెటిల్మెంట్ చేసుకోకపోతే నేను ఎత్తుకుపోతానంట, ఆ సైట్లో పాటు పడతానంట, వాళ్ళ మనుషులు వస్తారు ఈ రోజు ఉదయం తొమ్మిది పదకొండు గంటలకి, వాళ్ళతో వచ్చి నేను సెటిల్ ఒప్పుకోకపోతే J C Prabhakar Reddy Tadipatri phone lift చేయలేదని ఆయన ఆయన రిజిస్ట్రేషన్ ఆయన పెట్టి నిన్న తాడిపత్రి ప్రథమ పౌరునటువంటి మున్సిపల్ చైర్మన్ గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నిన్న ఆరు నాలుగు నుంచి ఆరు పది లోపల నాకు వారు ఒక పదిసార్లు ఫోన్ చేసి ఉంటారు. ఆ పదిసార్లు ఫోన్ చేసి నేను ఫోన్ ఎత్తపోతే ఆ టైంలో పూజలో ఉన్నా. జేసీ ప్రభాకర్ రెడ్డి గారి నెంబర్ నుంచి వారు మెసేజ్ పెట్టారు చూడండి, call back urgent me urgent from J C Prabhakar Reddy Tadipatri. So వాడు పెట్టి కాల్ చేసి నాతోటి ఇదిగో ఇన్నిసార్లు మిస్డ్ కాల్స్ ఉన్నాయి వాళ్ళు చేసింది జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. సరే, నేను ఆ నెంబర్ నుంచి చేసిన తర్వాత మళ్ళా కూడా సార్ నాతోటి ఫస్ట్ టైం మాట్లాడినప్పుడు ఫస్ట్ టైం మాట్లాడినప్పుడు ఆరు నిమిషాలు నాతో మాట్లాడారు, సిక్స్ మినిట్స్. సో అప్పుడు మంచిగా మాట్లాడారు. తర్వాత నన్ను వచ్చి కలవమన్నారు, దేనికని చెప్పలేదు, ఎందుకని చెప్పలేదు, రమ్మన్నారు. సెకండ్ టైం కాల్ చేశారు, టూ మినిట్స్ కాల్ చేసి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎయిట్ ఫార్టీ టూకి మళ్ళీ నా మీద గలీజ్ మాటలు మాట్లాడుతూ, మీడియాలో చెప్పకూడదు అంత నీచంగా మాట్లాడి, మర్యాదగా చెప్తున్నా, మా సైట్ ఏదైతే ఒంగోలులో మా వాళ్ళు వస్తారు, అది కూర్చొని సైట్ సెటిల్మెంట్ చేసుకో, లేదంటే నిన్ను మా వాళ్ళు ఎత్తుకుపోతారు, నీ సైట్లోనే ఎత్తుకి మేము పా పాతేస్తామని చెప్పన్నారు. అంత మొగడైతే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ప్రథమ పౌరులు తాడిపత్రికి, మీరు ఒంగోలు కాదు, తాడిపత్రి లిమిట్ అనంతపురం జిల్లా వరకే, అది కూడా తాడిపత్రి కాన్స్టిట్యున్సీ వరకు ఒక ప్రథమ పౌరులు. అంతేగాని మీరు ఏదో మీరేదో మున్సిపల్ మంత్రిలాగా రాష్ట్రం మొత్తం నీకు హక్కులు లేవు, నీకు రాజ్యాంగం ఏమి ఒంగోలులో బెదిరిస్తానికి నీకేం రాజ్యాంగం హక్కులు ఇవ్వలేదు. ప్రజాస్వామ్యంలో ఏ వ్యక్తి అయినా సరే ఒకరికి బాధ కలిగితే నీ దగ్గరికి వచ్చి చెప్పుకోవచ్చు, రాజకీయ నాయకుడు కాబట్టి. గతంలో నువ్వు మాజీ ఎమ్మెల్యే, ప్రజెంట్ ప్రథమ పౌరులు మున్సిపల్ చైర్మన్ కాబట్టి ఎవరైనా కూడా చెప్తారు. వేరే జిల్లా అయితే ఆ జిల్లా నుండి ఆ నాయకులకు కానీ అక్కడ ఉన్న పెద్ద మనుషులకు ఫోన్ చేసి ఇలాంటి సమస్య ఉంటుంది, మా వాళ్ళు వచ్చి కలుస్తారు, వాళ్ళకి ఏదైనా ఉంటే సమస్య తీర్చండి అని చెప్పాలి. కానీ నువ్వు డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి ఏం మాట్లాడతావా జేసీ ప్రభాకర్ రెడ్డి? గడ్డం వేస్తే కాదు, వయసు పైన పడింది, డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఉన్నట్టుంది నీకు, మతి భ్రమించిందా నువ్వు? ఏం పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డిని బెదిరిస్తే బెదిరిపోతాడు అనుకున్నావా? నీ ఊరితోపలికి ఏమన్నా లాగులో సుసుపోసుకుంటావు అనుకున్నావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ తాడిపత్రి మొత్తం మున్సిపాలిటీ మొత్తం మురికి కప్పు కొడుతుంది చూసుకోపోయి, నీ మున్సిపాలిటీ బాగుపరుచుకో, నీ తాడిపత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి కబ్జాలు అవి సెటిల్ చేసుకోవయా. మా నియోజకవర్గంలో నీకేం పని? ఒకవేళ ఎవరో నీ దగ్గరికి వస్తే నువ్వు మీ వాళ్ళు వస్తారు, సెటిల్ చేసుకో, సెటిల్ చేసుకోకపోతే నేను ఎత్తుకుపోతావు, వాళ్ళ ఏరియా తీసుకెళ్ళి పాత్ర వేస్తారంట. ఏంటైనా వేసేది? ఇదే మీడియా సాక్షిగా చెప్తున్నా, మీసం మెలే చెప్తున్నా, నువ్వు ఎండు కూడా పీకలేవు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవడు వ్యాపారం వాడు చేసుకుంటాడు, ఎవడు ఆస్తులు ప్ర నాకు ఇంకోరుకున్నటువంటి ఏదైనా తగాదులు ఉంటే చట్టపరంగా సివిల్ పంచాయతీలు కూడా కోర్టులో ఉన్న వాటి మీద నువ్వు ఇష్టం వచ్చినట్టుగా బెదిరిస్తావా? హైకోర్టు నాకు రెండు ఆర్డర్స్ ఇచ్చినాయి. గౌరవ హైకోర్టు వారు ఒకటి ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఇది వచ్చి పద్నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి హైకోర్టు వారు నా ప్రాపర్టీలో ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ కాకూడదని హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇది ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదున పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ప్రకాశం జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నా సైట్లో ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదని చెప్పి ఇది ఆర్డర్ ఇచ్చింది. అంటే గౌరవ హైకోర్టు గారు ఇచ్చి హైకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పులంటే జేసీ ప్రభాకర్ రెడ్డికి లెక్కలేదు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు హైకోర్టు అంటే ఆయనకి లెక్కలేని తనంతో బెదిరింపులు బెదిరిస్తున్నాడు.
ఏదైతే ఏ సబ్జెక్ట్ మీద ఒంగోలులో ఆయన మాట్లాడాడో, ఎవరి తరపునైతే ఆయన వకాల్తా పుచ్చుకున్నాడో, మరి ఆయన ఆయనే ఏమైనా దీనిలో పూర్తిగా నిమగ్నమై దిగాడో నాకు తెలియదు. కానీ నూట నలభై ఎనిమిది సర్వే నెంబరు, ఆ సర్వే నెంబరు దానిలో వాళ్ళ భూమి ఉన్నట్టుగా, అది నేను తీసుకున్నట్టుగా ఆయన నాకు ఫోన్ చేసి బెదిరించడం జరిగింది. నూట నలభై ఎనిమిది బై టూలో నాకు ప్రాపర్టీ ఉంది. నూట నలభై ఎనిమిది సబ్ డివిజన్ కాకముందు అది పంతొమ్మిది వందల ముప్పై రెండు, అంటే తొంభై ఆరు సంవత్సరాల తర్వాత ఆ భూమిని క్లెయిమ్ చేయడానికి వేరే వ్యక్తులు వస్తే వాళ్ళు వాళ్ళ దగ్గర ఏం కాగితాలు ఉన్నాయి, వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయి, వాళ్ళకి రెవెన్యూ రికార్డ్స్లో ఏమున్నారు అని చూసుకోకుండా గుడ్డిగా ఫోన్ చేసి తనకి ఉన్నటువంటి ఫ్యాక్షన్ రాజకీయాన్ని పైకి తీసి ఇవాళ నన్ను బెదిరిస్తే నేను భయపడటానికి ఏం నీ మీ జాగిరి, మీ అయ్య జాగిరో నీ జాగిరాస్తులో మా కొనీలా, నీ రాజకీయంగా నువ్వు మాకు ఏమో ఉనికిని కాపాడలా, నీ రాజకీయ శిష్యులు మేం కాదు, నీతో మాకు ఏనాడు కూడా ఒక ఆస్తి తగాదాలు లేవు, రాజకీయ తగాదాలు లేవు. నీకేం పని అని తాడిపత్రి ఓడివి ఒంగోలులో ఏం పీకుతావయ్యా నువ్వు, నీకేం పని నా ప్రాపర్టీ విషయంలో? ఏదైనా చట్టపరంగా హైకోర్టు ఉన్న దాని మీద నువ్వు హైకోర్టు తీర్పుని గౌరవిస్తావా, గౌరవించినటువంటి వ్యక్తివా? ఇదే మీడియా సాక్షిగా అడుగుతున్నా. నీ వ్యక్తిగత రాజకీయాలు మేము ఏనాడు కూడా ఒక మాట మాట్లాడే వ్యక్తులు కాదు. ఏ వ్యాపారాల్లో నీకు మాకు ఎటువంటి సంబంధం లేదు. How is there? ఏం మాట్లాడుతున్నావు? మేము మైకుల ముందా చించుకుంటూ ఉంటావు కదా. నీ రాజకీయంలో ఎన్నెన్నో వీడియోలు, ఎన్నెన్నో ప్రజలందరూ కూడా రాష్ట్రం మొత్తం చూశారు. నీ హావభావాలు, నీ మతి ప్రేమించిన రాజకీయాల్ని నీ తాడిపత్రి వరకు చూసుకుంటే పెద్ద ఆయనకి గౌరవం ఉంటుందని మీడియా సాక్షి తెలియజేస్తూ, అలానే నూట నలభై ఎనిమిది సర్వే నెంబర్కి నూట నలభై ఎనిమిది బై టూకి సంబంధం లేదు. వారికైనా భూములు ఉంటే వారు కోర్టు ద్వారా, రెవెన్యూ ద్వారా వాళ్ళు ఫైట్ చేసుకుంటారు, చట్టపరంగా చేసుకుంటారు. కానీ నీ వ్యక్తులను తీసుకొచ్చి ఇక్కడ ఏదో రాజకీయంగా ఈరోజు ఉదయం పదకొండు గంటలకల్లా మా సైట్లో దిగుతున్నారు, మా ఇంటికి వస్తున్నారు, పది పదకొండు లోపల ఎక్కడ పోవద్దు ఉండమని చెప్పారు. ఇప్పుడు కాదు ఎప్పుడైనా రా జేసీ ప్రభాకర్ రెడ్డి, నువ్వేరా నీ మనుషులు రా, ఎవరికైనా చట్టానికి లోబడి నేను నిన్ను అన్ని విధాలుగా ఎదుర్కొంటా. నేను గౌరవమైనటువంటి హైకోర్టు ద్వారా నువ్వు ఏ ఎత్తులు వేస్తే పై ఎత్తులు నేను చట్టపరంగా నీ మీద కఠిన చర్యలు తీసుకుని దాకా పోరాడతాను. అలానే ఆయన ఆయన వ్యక్తిగతంగా చూస్తే గడ్డాలు పెంచుతాడు. ఆయన ఒక డేరా బాబా, తాడిపత్రికి గడ్డం బాబా అలియాసు డేరా బాబా. ఈ డేరా బాబా ఉర్తూపులకి పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి భయపడాడు, గుర్తుపెట్టుకో, ఈ గుండెకాయ చాలా పెద్దది. నువ్వు అనుకుంటావు కదా నువ్వేదో నీ గుండెకాయ పెద్దని, నీ గుండెకాయ మీద పదింతలు గట్టి గుండెకాయ గుర్తుపెట్టుకో జేసీ ప్రభాకర్ రెడ్డి. ఏం బెదిరిస్తావు నువ్వు? బెదిరించి ఫోన్లో ఎత్తబోతానంటావా? అవి రా ఒంగోలు రా, ఒంగోలు వచ్చి నీ మనుషులు నన్ను టచ్ చేయమను. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కాబోయేటువంటి మా యువత స్ఫూర్తిదాత అయినటువంటి నారా లోకేష్ గారు కాబోయే ముఖ్యమంత్రి గారికి ఆ వారికి మేము తీసుకెళ్లి పార్టీకి నీ మీద నువ్వు నాకు బెదిరించినటువంటి అన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ చేస్తా, పార్టీ వారికి అధిష్టానం కంప్లైంట్ చేస్తా. జిల్లా ఎస్పీ గారికి నేను ఫోన్ చేసి చెప్పాను. ఎస్పీ గారు తాలూకా పోస్టులు కల వెళ్ళి మీ కంప్లైంట్ ఏమన్నారు. కంప్లైంట్ నిన్న మూడో తారీఖు ఈవినింగ్ తొమ్మిదిన్నర పదింటప్పుడు సీఏ గారికి వెళ్ళి నేను కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మీడియా సాక్షిగా ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి ఫ్యాక్టరీస్టులు, ఇలాంటి రాజకీయ నాయకులు, నేను కూడా ఇదే తెలుగుదేశం పార్టీలో ఉన్నా, ఇదే తెలుగుదేశం పార్టీలో నువ్వు ఉన్నావు. నువ్వు ఒక మున్సిపల్ చైర్మన్గా, నేను ఒక హార్డ్ కోర్ తెలుగుదేశం పార్టీ నేతగానే ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరే నీ పంచాయతీ తేలుస్తాను. నీ బెదిరింపులేందో కూడా నేను హైకోర్టు ద్వారా కూడా మా ముఖ్యమంత్రి దగ్గర నీ మీద కఠిన చర్యలు తీసుకున్నాక నేను పోరాడతానని చెప్పి ఇదే మీడియా సాక్షిగా తెలియజేస్తాను.